నన్ను వదిలిపెట్టదే, మా నాన్న ఖచ్చితంగా వచ్చి తీరాలి అనగానే నేను ఏదో ఒకటి మేనేజ్ చేసి ఎవరొకరిని తీసుకొస్తాను అంటే వద్దు అంటున్నావు అనగానే వద్దే బాబు, మనిషిని తీసుకొస్తే రేపన్నా రోజు ఆ మనిషి ఎక్కడైనా కనిపిస్తే ఇంకా నేను ఆడింది నాటకమని అబద్ధాలు చెప్పి మోసాలు చేసి నమ్మించానన్న విషయం బయటపడిపోతుంది. తీగలాగితే డొంకంతా కదిలినట్టు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇప్పటికే ఆ మటన్ కొట్టు మాణిక్యం ఎక్కడైనా కనిపిస్తాడేమోనని చాలా భయంగా ఉన్నాను. పార్లర్కి పేరు మార్చినందుకే మా అత్తగారు రుద్రతాండవం చేసింది చూసావా? ఇంకా ఈ విషయాలు ఏమన్నా బయటపడితే ఇంకా నన్ను ఇంటి బానిసను చేసేస్తుంది అనగానే చే ఏదో ఒకటి చెయ్యి అనగానే మరి గొలుసు తీసుకొచ్చావా అనగానే తీసుకొచ్చానే అని చెప్పనేసరికి ఇందాకే ఇచ్చేస్తే మళ్ళీ అవకాశం ఉండదని మళ్ళీ వస్తారు కదా ఈలోపు గొలుసు వచ్చిందని చెప్తాను, నువ్వే బయటికి వెళ్ళి తీసుకొచ్చావని చెప్పు అనగానే సరే అని ఇంకా శ్రు రోహిణి కాస్త విద్యకు చెప్తుంది. ఇంకా అలా చెప్పి ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత శృతిని కాస్త చాలా చక్కగా రెడీ చేస్తుంది వాళ్ళమ్మ. ఎందుకంటే కోటీశ్వరరాలు కూతురు ఆ దర్పం ఆ దర్జా కనిపించాలి కదా. సో నగలన్నీ కూడా వేసేస్తుంది. వేసేసేసరికి ఇంకా నగలు వేసుకుని బయటకు వచ్చేసరికి ఇంకా చాలా చక్కగా ఉన్నావని అందరూ కూడా చాలా చక్కగా మాట్లాడతారు. అవన్నీ నగలు పెట్టడం వల్ల వచ్చిన అందం అని చెప్పి ఇంకా శోభ మాట్లాడేసరికి ప్రభావతి కాస్త కొంచెం నొచ్చుకున్నట్టు మాట్లాడుతుంది. కోడలికి ఏమీ తీసుకురాలేదా అత్తింటి తరపు నుంచి అని చెప్పాను. కానీ కోడలికి ఏదో తీసుకొచ్చే వాళ్ళ అంత కుటుంబం ఏమీ కాదు, తినడానికి తిండి ఉండడానికి నీడ ఉందంతే తప్ప వాళ్ళేమీ గొప్పవాళ్ళు కాదు అని చెప్పి శోభ అనేసరికి మమ్మీ ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని చెప్పనేసరికి నీకేం తెలీదు, నువ్వు చిన్నపిల్లవి, నీకు ప్రేమించడం ఇంట్లోంచి వెళ్ళిపోయి పెద్దల్ని బాధ పెట్టి పెళ్లి చేసుకోవడం తప్ప అంతకు మించి నీకేమీ చేత కాదు. మా కుటుంబ పరువు ఎలా పోతుందో నువ్వేమన్నా పట్టించుకుంటావా ఏంటి అని చెప్పనేసరికి అది చెప్పడం కోసమేనా ఇక్కడ ఎంత ఫంక్షన్ ఏర్పాటు చేసి మరీ ఫంక్షన్కి అందరినీ రమ్మని చెప్పావు అని చెప్పనేసరికి కాదులే అని చెప్పి ముత్తైదులంతా కూడా పసుపు తాడు తీసి నల్లపూసలు గుచ్చండి అనగానే గుచ్చుతూ గుచ్చుతూ ఈ నగలన్నీ నువ్వు పెట్టినవేనా వదినా అని చెప్పాను. కానీ మేం పెట్టినవే, మేం పెట్టకపోతే వాళ్ళేం పెడతారు, పుస్తల తాడు కూడా ఏమీ లేదు, మెళ్ళో సూత్రాలు కూడా ఇత్తడి సూత్రాలు కట్టాడు, అప్పటికప్పుడు లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు కదా, అందుకని ఇత్తడి సూత్రాలు అవన్నీ నేనే బంగారం చేయించాను అని చెప్పి శోభ చెప్తూ ఉంటుంది. అంతా కూడా కింద ఉండి ప్రభావతి సారీ సత్యం, బాలు, మీనా అంతా కూడా వింటూ ఉంటారు. ఇంకా రోహిణి ఆ గదిలో ఉంటుంది. మమ్మీ అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి మొత్తం అంతా కూడా నల్లపూసలు గుచ్చి బంగారపు తాడును కాస్త రవిని పిలిచి రవి చేత వేస్తారు. ఇతనేనా మీ అల్లుడు అని చెప్పాను. కానీ అవును ఇతని, ఏం చేస్తుంటావు బాబు అనగానే ప్రజెంట్ ఏమీ చెయ్యట్లేదు, రెస్టారెంట్ పెట్టే ఆలోచన ఉంది.
వంట చేసుకునేవాడా అని చెప్పనేసరికి వంట చేసుకునేవాడు కాదు కుక్కు చెఫ్ అని చెప్పనేసరికి అదేలే అమ్మా తెలుగులో వంటే కదా అంటారు, ఏం చేస్తే ఏముంది, పోయి పోయి నీ కూతురు వంట చేసుకునేవాడిని చేసుకుందా శోభ అంటూ మాట్లాడేసరికి ఏం చేస్తాం వదిన, మా తలరాత ఇలా ఉంది, బిడ్డల్ని కంటాం కానీ వాళ్ళ తలరాతలను కనగలమా మనం? ఎంత చెప్పినా ఎంతమంది మంచి సంబంధాలు మీ అన్నయ్య తీసుకొచ్చినా ఈవిడ గారికి మాత్రం ఈయన గారే నచ్చారంట అని చెప్పనేసరికి శృతి ఏంటిది అని చెప్పాను కానీ మమ్మీ అని చెప్పనేసరికి సరే అని ఇంకా అక్కడ ఆగిపోతుంది. ఆగిపోయేసరికి రోహిణి కాస్త వస్తుంది. రోహిణి కూడా సేమ్ అలాగే చేసి ఏంటి మీ నాన్న ఈ ఒక్క గొలుసే పంపించాడా, మలేషియాలో కోట్లు బిజినెస్ చేస్తున్నాడు, బోల్డ్ హోటల్స్ అవి ఉన్నాయని చెప్పావు, ఏంటి ప్రభావతి చిన్న చైన్ పంపించాడా, నీ పెద్ద కోడలు వాళ్ళు కోటేశ్వర్లు అన్నావు కదా అని చెప్పనేసరికి వాళ్ళు అక్కడ ఉన్నారు, ఆయన వస్తున్నారు, వచ్చేటప్పుడు తీసుకొస్తారు, ముహూర్తం సమయం కోసమని ఈ చైన్ మాత్రమే పంపించారని చెప్పి ప్రభావతి ఏదో కవర్ చేస్తుంది. కవర్ చేసేసరికి అందరూ కూడా వెళ్ళిపోతారు. సరే అమ్మా నగలన్నీ తీసేసుకో అని చెప్పాను కానీ తీసుకో వెళ్ళు, ఏ ఫంక్షన్లకైనా పార్టీలకైనా పెళ్ళిళ్ళకైనా వెళ్ళేటప్పుడు నగలు వేసుకుని వెళ్ళాలి కదా, మీ అత్తింటి వారు నీకు ఏమీ చేయించి పెట్టరు, నీకు చేయించి పెట్టే అంత స్తోమత వాళ్ళకేం లేదు, కడుపు నిండా తిండి పెట్టడం తినడానికి పడుకోవడానికి తప్ప ఆ ఇంట్లో నీకు ఏ సౌకర్యాలు లేవని నాకు తెలుసమ్మా, అందుకే అల్లుణ్ణి తీసుకుని ఇక్కడికి వచ్చేయమని చెప్పాను అని చెప్పనేసరికి బాలుకు అప్పటికే చాలా కోపం వస్తుంది. శోభ వాళ్ళకి లేని దాని గురించి ఎందుకు పదే పదే చెప్తూ ఉంటావు, వాళ్ళ బ్రతుకులంతే, సత్యం ఎంత ఆఫ్టర్ ఆల్ డ్రైవరు అంతే, సత్యం నాలా డిఎంఐ ఏమన్నానా, బోల్డ్ వేలకు వేల జీతాలు వస్తాయా, ఏమీ రావు, కేవలం డ్రైవరు, అది కూడా రిటైర్మెంట్ అయిపోయింది, ఇంకేమొస్తుంది పెన్షన్ తప్ప, కుటుంబాన్ని పోషించడమే కష్టం. పెద్ద కొడుకేమో ఉద్యోగం సద్యోగం ఏమీ లేదు, రెండో వాడేమో ఏదో కారు నడుపుకుని డ్రైవర్ పని చేస్తూ ఉంటాడు, మూడో వాడు ఇంకేముంది మన అల్లుడు హోటల్లో చేస్తున్నాడు కానీ అదేమీ శాలరీ కాదంట కదా, ఇంటర్న్షిప్ ఏదో చేస్తున్నాడు అంతేనంట కదా అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారు అసలు, ఇక్కడికి పిలిచింది అవమానించడానికా ఫంక్షన్ చేయడానికా, వచ్చినప్పటి నుంచి మా కుటుంబం గురించి అందరి ముందు చెప్పి వేలెత్తి చూపిస్తున్నారు, మా కుటుంబం ఏంటో మీకు తెలీదా, మీరు పనిగట్టుకుని వేలెత్తి చూపించడానికి ఏంటమ్మా శృతి నీకు ముందే తెలియదా మా రవి ఎవరో ఎలాంటి పరిస్థితో అని చెప్పాను కానీ అన్నీ తెలుసు అంకుల్, ఏంటి మమ్మీ డాడీ మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని చెప్పనేసరికి ఏంటి వీళ్ళకి మాత్రం పౌరుషం కూడా ఉందా అనగానే పౌరుషం ఉంది, ఖచ్చితంగా పౌరుషం ఉంది, మేము గొప్ప వాళ్ళం అవుతాము, మేము మీ స్థాయికి చే చేరుకుంటాము అని చెప్పి బాలు అనేసరికి ఏంటి బాలు ఛాలెంజ్ చేస్తున్నావా, పొద్దుపోతే చాలు వచ్చిన డబ్బులు తాగేసి పడుకునేవాడివి నువ్వు నాతో ఛాలెంజ్ చేస్తున్నావా? ఇప్పుడు ఈ రోజు చెప్తున్నాను, సంవత్సరం తిరిగి తరిగి మేము కోటీశ్వరులు అవుతాం. మా కుటుంబం కూడా మీ కుటుంబంలాగే ప్రతి ఒక్కరు ప్రయోజకులయ్యి కోటీశ్వర్లుగా ఎదుగుతామని చెప్పి బాలు కాస్త ఛాలెంజ్ చేస్తాడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చ ఇంట్లో వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎలా కష్టపడతారు ఏంటో తెలియదు కానీ బాలు మాత్రం చాలా కష్టపడతాడు. పగలు రాత్రి కష్టపడతాడు. ఆ వచ్చిన డబ్బుతో ఒక కారు తీసుకుంటాడు. ఆ కారును నడిపించి మరొక కారు తీసుకుంటాడు. అలా సుమారు ఒక పది కార్ల వరకు తీసుకుని ఆ కారులో నడిపిస్తూ తన కింద ఒక పది మంది వరకు పని వాళ్ళని పెట్టుకుని అలాగే మెయింటైన్ చేసుకుంటూ ఇంకా కార్లు షోరూమ్ల సెకండ్ హ్యాండ్ కార్లు మొత్తం అన్నీ కూడా ఉండేటట్టుగా సుమారు పాతిక కార్లకి ఓనర్గా అవుతాడు బాలు. ఇంకా అలా ఎదుగుతాడు ఉండి కొలిది. ఇంకా ఇటు రవి కూడా ఒక మంచి రెస్టారెంట్ పెట్టుకుని రవి కూడా గొప్పవాడవుతాడు. మనోజ్ కూడా ఒక షోరూమ్ లాంటిది పెట్టుకుని అందులో కూడా మనోజ్ చాలా గొప్పవాడు అవుతాడు. సంవత్సరం తిరిగేసరికి ముగ్గురు కొడుకులు సంపాదించిన దాంతో మంచి బిల్డింగ్ కట్టి మొత్తం భార్యలకు అందరికీ కూడా నగలు చేయించి, సత్యం కుటుంబం ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ముగ్గురు కొడుకులు అందొచ్చారు. సత్యానికి ఇంకా ఏ లోటు లేదు. చక్కగా చక్కగా నీడపట్టు నుండి హ్యాపీగా ఉండొచ్చు. ఒకప్పుడు పెన్షన్ డబ్బులు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూసేవాడు. ఇప్పుడు ఆ ఎదురు చూపులు కూడా సత్యానికి లేవు అని చెప్పి ఇంకా అందరూ కూడా అనుకుంటారు. సురేంద్ర గారు మీ వియ్యంకు మీ మీ వియ్యంకులు కోటీశ్వర్లంట కదా అని చెప్పనేసరికి ఒకప్పుడు డ్రైవర్ అనగానే ఒకప్పుడు సంగతి ఎందుకులేండి, ఒకప్పుడు విషయం ఏదో ఉంటుంది, ఒకప్పుడు ఎన్నో అవుతాయి, కానీ ఇప్పుడు కోటీశ్వర్లు కదా, వాళ్ళు చాలా గొప్పగా ఎదిగారు, ముగ్గురు కొడుకులు చాలా చక్కగా చేసుకుంటున్నారు, మీరు అదృష్టవంతులు ఎంతైనాను, కూతుర్ని లేనింట్లో ఇచ్చినా ఇప్పుడు కోటీశ్వర్లు ఇంటికి కోడలైపోయింది, మీరు తీసుకొచ్చిన సంబంధమైనా అంత మంచిది కాదేమో, కానీ మీ కూతురు ఎంచుకున్న సంబంధం మాత్రం మంచిదే అని చెప్పి అను అంటూ ఉండేసరికి బాలు కాస్త అలా కారులో వెళ్తూ ఉంటాడు. వెళ్ళేసరికి ఒక ఫంక్షన్ వస్తుంది. అది కోటీశ్వర్ల ఫంక్షన్, అంటే పెద్ద పెళ్ళి అనమాట. ఇంకా సత్యం వాళ్ళ ఇంటికి వెతుక్కుంటూ వచ్చి మరీ పెళ్ళికి పిలుస్తారు. అదే పెళ్ళికి సురేంద్ర వాళ్ళు కూడా రావడంతో వీళ్ళు వాళ్ళు ఒకే రేంజ్లో ఉన్నట్టుగా చాలా గొప్పగా ఉంటారు. ఏంటి మీ స్థాయి వాళ్ళని మా స్థాయి వాళ్ళని పిలిచారు, ఇప్పుడు మీరు మీరు ఒకటే కదా సత్యం గారు, మీరు కోటీశ్వర్లే కదా, మీ స్థాయి వాళ్ళని పిలవకపోతే ఎలా కుదురుతుంది? కోటీశ్వర్లందరూ కలిసే కదా ఈ పెళ్ళిళ్ళు కది ఫంక్షన్లకు అటెండ్ అయితేనే కదా ఒకరికొకరు పరిచయాలు ఏర్పడతాయి. లేదంటే ఎవరు బిజినెస్ పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు, ఒకరినొకరు పట్టించుకోరు అని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటారు. ఇంకా బాలు అయితే సురేందర్ దగ్గరికి వెళ్ళి నేను మీకు ఛాలెంజ్ చేసి ఈ వేళటికి సంవత్సరం అయింది, ఛాలెంజ్లో గెలిచాము, మా కుటుంబం గొప్ప స్థాయికి ఉంది, మీ స్థాయి వాళ్ళని పిలిచే పెళ్ళిళ్ళు మా మా దగ్గరికి వచ్చి మమ్మల్ని కూడా పిలిచారు, అంటే మేము కూడా మీ స్థాయి, మాది ఏ మాత్రం తక్కువ స్థాయి కాదు అని చెప్పి బాలు కాస్త సత్యాన్ని పక్కన పెట్టుకుని చెప్పేసరికి ఇంకా సత్యం చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.